హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే hometour అనమాట. అంతకుముందు లైవ్ చేసేటప్పుడు కూడా మీ హౌస్ ఒకసారి చూపించవచ్చు కదా, లేకపోతే hometour చేయండి అంటున్నారు. hometour చేసే అంత గొప్ప ఇల్లు పెద్ద ఇల్లు మాకేం లేదు. ఇది వచ్చేసి రెంట్ హౌసే. ఇది మా సొంత ఊరు అయినప్పటికీ మా నాన్న పుట్టి పెరిగింది ఇక్కడే. మా నాన్నకి పొలాలు ఉన్నది ఇక్కడే. పొలం అంటే మా నాన్నకి వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చింది. ఓన్ హౌస్ ఉమ్మడి మీద ఉన్నాయి, అన్ని ఇక్కడే ఉన్నాయి. బట్ ఏంటంటే కాలక్రమేణా అవి అనేవి వెళ్ళిపోయాయి అనమాట. వెళ్ళిపోయి మన ఇంకా అది మిగిలింది అయితే మనకి ఇంకా ఓన్ హౌస్ వచ్చేసి ఇంకా వేరే ఊర్లో ఉంది, అదైతే ఉంది. ఆ వీడియో కూడా నేను ఒకసారి చేసి పెట్టాను. కానీ ఇది వచ్చేసి రెంట్ హౌస్ అండి. చాలా రోజుల నుండి నేను చూపించాలనుకుంటున్నా, బట్ ఏంటంటే క్లీన్ గా ఉన్నప్పుడు చూపిద్దాంలే అని అనుకుంటూ ఉన్నాను. బట్ అనేది అది ఎప్పుడు జరగని పని. రీసెంట్ గా అయితే మా బాత్రూమ్స్ లో వర్క్ జరిగింది, బయట పంచలో కూడా వర్క్ జరిగింది. దానివల్ల ఇల్లంతా దుమ్ము కొట్టకపోయింది ఫ్రైడే సాటర్డే. సో ఏమైందంటే బయట వర్క్ చేసేటప్పుడు ఆ బయట సామాన్లు అన్ని చెప్పుల స్టాండ్ తో సహా వాషింగ్ మిషన్, రోలు, కుర్చీలు మొత్తం ఇంట్లో పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ ఒక్కరు ఇంట్లో ఆ సామాన్లు పెట్టుకొని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. అయినా మేము ఆ రెండు రోజులు ఆ భరించామని చెప్పొచ్చు. సో కానీ ఏం చేద్దాం, చాలా మంది ఇవన్నీ తెలియక వీడియోస్ చూసి ఏవేవో కమెంట్స్ పెడతా ఉంటారు. అసలు మా ఇల్లు చూడండి, తర్వాత మీరు మాట్లాడండి. ఇంకెందుకు ఆలస్యం, మా hometour చూసేయండి.
చూసారు కదా, మా ఇల్లు అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇలా ఇటు వచ్చేసి టూ పోర్షన్స్ ఉంటాయి, ఇటు ఒక టూ పోర్షన్స్ ఉంటాయి. అంటే ఒక్కో ఫ్లోర్లో ఫోర్ హౌసెస్ ఉంటాయన్నమాట. మేము ఉండేది ఈ చివరి ఇల్లు. రెంట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి ప్రజెంట్ మాకు. వాటర్ ఫెసిలిటీ అయితే బాగుంది, అందుకే ఇది చిన్న ఇల్లు అయినా మాకు ఎందుకు ఇష్టం అంటే అందుకే. ఇలాగ మొత్తం అయితే నాలుగు పోర్షన్లు అండి. మొత్తం పన్నెండు పోర్షన్లు మా అదే మా కాంప్లెక్స్లో ఉండేది. ఇంత చిన్న ఇల్లు అయినా మాకు ఎందుకు ఇష్టం అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే గాలి వెలుతురు ఉంటుంది ఇంట్లో. నిద్ర లేచి ముందు కొండను చూడొచ్చు, మా ఊరు కొండని. అలానే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. బేసిక్గా మా ఊర్లో నీళ్ళ కొరత బాగా ఉంది, ఎక్కడ పట్టినా వాటర్ ట్యాంక్స్ వచ్చి పోయించుకుంటూ ఉంటారనమాట. సో మెయిన్ ఆ త్రీ రీజన్స్ అనమాట, గాలి, వెలుతురు, మంచి హౌస్ ఓనర్, ఇంకా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఈ నాలుగు రీజన్స్. ఇంకా ఏం వర్క్ జరిగింది అంటే చూసారు కదా, ఇక్కడ స్టైల్స్ ఉన్నాయి కదా, ఇక్కడే కాదండి. నిన్నైతే ఏం చేశారంటే మొత్తం ఫస్ట్ అయితే టాయిలెట్స్ రెండు చేశారు. తర్వాత ఈ బయట ఒక్క వస్తువు ఉంచకూడదు, మొత్తం తీసి హాల్లో పెట్టుకున్నాం. చూసారు కదా ఈ హాల్ ఎంత చిన్నదో, అవన్నీ హాల్లో పెట్టుకోవడం అంటే ఎంత కష్టం చెప్పండి. అందుకే చెప్తున్నా మీకు, కొందరు ఏంటంటే వీడియోస్ తెలియకుండా కమెంట్స్ పెడతా ఉంటారు. ఫస్ట్ బయట చూసేయండి ఏమేమి ఉన్నాయంటే, ఇక్కడ మేము కుర్చీలు కూడా బయట పెట్టేస్తామండి. ఎందుకంటే ఇంట్లో చూసారు కదా మంచి కొత్త కుర్చీలు బయట పెట్టి పెట్టి కలర్ పోయాయి, ఇంట్లో ప్లేస్ లేదు. రోలు, చెప్పుల స్టాండ్, అది ఈ చెప్పుల స్టాండ్ వచ్చేసి అమెజాన్లోనే ఆర్డర్ పెట్టాను. టూ టైమ్స్ ఇలాంటి స్టాండే పెట్టేశాను, ఎందుకంటే టూ హండ్రెడ్ రూపీస్కి అలా వచ్చేస్తుంది ఇది. కిందన్నీ నా చెప్పులు ఉన్నాయి చూసారు, ఐదు జతలు. మా అమ్మాయి ఒక మూడు జతలు, మా నాన్న అయితే పాపం ఒక జత వేసుకుని వెళ్ళిపోయాడు. వాషింగ్ మిషన్ కూడా బయట పెట్టేసుకుంటాం. ఈ బ్రాండ్ వచ్చేసి వాషింగ్ మిషన్ వాల్ఫుల్ అనమాట. టూ థౌజండ్ నైన్టీన్లో కొన్నాం. అప్పుడు మా అమ్మకి గోడ దెబ్బ తగిలి లేదా చేయితో చేయి దెబ్బ తగిలి ఉతకకూడదు అన్నారు డాక్టర్, అందుకని వాషింగ్ మిషన్ కొన్నాము. నేను చాలానే ఉతుకుతా, కాకపోతే స్కూల్కి వెళ్తా కాబట్టి కుదరట్లేదు అప్పుడు కూడా నాకు. ఇవన్నీ ఉతకడానికి రెడీగా ఉన్న బట్టలు. ఇంకా ఇవన్నీ చూసారు కదా, ఫ్లోరింగ్ దెబ్బకి బకెట్లు గోడలు ఎలా అయిపోయాయో. మరి నా పళ్ళ గురించి అంటారే, నా పళ్ళు కూడా ఇంతే కదా. ఇంకా బయట ఇలా డస్ట్బిన్ కానీ మొక్కలు ఏం పెంచలే నేను, అదొక్క మొక్క ఉంది. నా భృంగరాజ మొక్క కూడా దిష్టి తగిలి ఈ మధ్య చచ్చిపోతుంది, కొంచెం బతికింది బంగారు కొండ. సో ఇది అండి మా కొండ. చూసారు కదా మా కొండ ఎంత బాగుంటుందో. ముందు నిద్రలేచి ఈ కొండను చూడొచ్చు. యాక్చువల్గా అంతకుముందు కూడా ఈ ఎదురుగా కొండలే కనిపిస్తూ ఉండేవి, కాకపోతే ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఈ బిల్డింగ్ కొత్తగా కట్టారు. సో కొండ అనేది కంప్లీట్గా కనిపించట్లా. ఇదన్నమాట మా హౌస్ ఇక్కడ. సో ఇప్పుడు పంచ అయిపోయింది కదా, హాల్ చూసేద్దాము. ఇలా ఉంది అని అనుకోవద్దు, నేను చెప్పాగా నిన్నే రిపేర్ చేశాను అనేసి. ఇది వచ్చేసి హాల్లో మనకి ఇండియన్ టాయిలెట్ ఒకటి ఇచ్చారు. చూసారు కదా, ఇక్కడ కూడా వాటర్ లీకేజ్ అవుతుంది, పగలగొట్టి రిపేర్ చేశారు. ఇది వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అండి. అండ్ నెక్స్ట్ ఇది మేము ఏసీ కూడా బిగించాం హాల్లోనే, ఎందుకంటే బెడ్రూమ్లో ప్లేస్ సరిపోదు అందరు పడుకోవడానికి అనేసి. ఏసీ ఏసీ వచ్చేసి డైకిన్ బ్రాండ్ అండి. ఇది కొనేదాకా కూడా నాకు డైకిన్ అనే బ్రాండ్ ఒకటి ఉందని తెలియదు. ఇది హాల్ అండి, చాలా చిన్నది. ఈ బట్టలు మడతేయడానికి ఉన్నాయి. ఆ విండోస్లో నా లంచ్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ అలా పెట్టుకుంటాము. ఒకసారి చూడండి, హాల్ కూడా మీకు కనిపిస్తుందా? చాలా చిన్నది హాల్ కూడా. చూసారు కదా, ఈ మంచం వేస్తే ఇంకా మనిషి తిరగడానికి కూడా ఉండదు. యాక్చువల్గా ఈ మంచం లేకపోతే విశాలంగా ఉంటుంది, కానీ హాల్లో ఏసీ పెట్టాక మా నాన్న ఏంటంటే ఇక్కడ హాల్లోనే ఇంకా అలవాటు అయ్యాడనమాట. ఇలా ఇది వచ్చేసి మా అమ్మ మిషను. రెండు మిషన్లు ఉన్నాయి మా అమ్మకి, జిగ్జాగ్ మిషన్, మామూలు మిషను. ఇంకా ఈ ఇంట్లో చేరాక అడ్డమైపోయి ఒక మిషన్ ఊడదీసి పైన, అంటే ఆ చెక్కలు అవి ఉంటాయి కదా, పైన పడేసింది. ఇంకా రెండో మిషన్ వచ్చేసి ఇక్కడ పెట్టేసింది, అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా చూసారు కదా అవన్నీ. ఇంకా మన షోకేస్లో మీకు తెలిసిందే కప్పులు గ్లాసులు అవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి దాన్ని ఏమంటారు, మైక్రోవేవ్ కాదు కానీ జస్ట్ హీట్ చేసుకుండేదే. ఇది కెట్టెలు, ఇంకా మిషన్, ఇంకా అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మసాజరు, హెల్మెట్. ఏం చేస్తాం, ఇది షోకేస్ అయినా కానీ దుమ్ము ఉంది, మళ్ళీ క్లీన్ చేయాలండి. చెప్పాను కదా వర్క్ జరిగింది అనేసి, ఇంకా క్లీన్ చేయలేదు, డీప్ క్లీన్ చేయలేదు. బెడ్రూమ్ అయితే డీప్ క్లీన్ అయిపోయింది, హాల్ అవ్వలేదు. ఇది మసాజరు. ఇంక ఇది వచ్చేసి ఏంటి మా బీపీ మిషన్, హెల్మెట్, ఈ మిషన్స్ అన్నీ ఇక్కడే పెట్టేశాము. ఏం చేద్దాం, షోకేస్ షోకేస్ లాగా లేదు. ఆ పైన షోకేస్ అయినా కవర్లు ఏంటి ఏంటి మెడిసిన్ సంబంధించినవి. ఇంకా ఆ పైన బ్యాగ్ వచ్చేసి అవి ఉంటాయి కదా ట్రావెల్ బ్యాగ్స్, ట్రాలీ బ్యాగ్స్ అన్నీ పెట్టేశాము. ఇంకా చిన్న సైజు మెడికల్ షాప్ ఇక్కడే ఉంది మా ఇంట్లోనే. అన్ని మెడిసిన్లే, ఎంత మెడిసిన్లు ఉంటాయో, ఎన్ని మెడిసిన్లు ఉంటాయో మా ఇంట్లో. అండ్ ఈ టీవీ కూడా నేను అమెజాన్లో పెట్టాను, రెడ్మీ టీవీ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో కొన్నా. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో టీవీ కొన్నాము, రెండు వేల ఇరవై రెండులో ఫ్రిడ్జ్ కొన్నాము, సారీ సారీ ఏసీ కొన్నాము. మా అమ్మ బయట నుంచి చూస్తూ ఉంది.
తెచ్చి పదిహేను సంవత్సరాలు దాటిపోయిందమ్మా.
చెప్తాలే, రెండు వేల పదిలో ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి, ఇది వాల్ఫుల్ అండి ఫ్రిడ్జ్ కూడా. రెండు నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు కొన్నారు ఈ ఫ్రిడ్జ్, రెండు వేల పదిలో కొన్నారు ఈ ఫ్రిడ్జ్. సో ఇప్పటికీ బాగానే ఉంది, దేవత బాగుండాలని కోరుకుందాము. అది ఈ ఫ్రిడ్జ్ కవర్ కూడా చూసారు ఎంత దుమ్ము పట్టిందో, ఉతకాలి ఇంకా. ఇది టేబుల్, ఈ టేబుల్ కూడా మా చిన్నప్పటి నుండి ఉంది ఇంట్లో. ఇంకా ఈ టేబుల్ కింద మా అమ్మ మిషన్ సంబంధించిన క్లోత్స్ ఉంటాయి కదా, అంటే కత్తిరించక మిగిలిన గుడ్డలు కానీ అలాంటివన్నీ పెట్టేస్తాము. ఇంకా చెత్త చెదారం అంతా ఇక్కడే ఉంటుంది. వాటర్ క్యాన్స్, స్టూలు, ఇంకా బబుల్స్, ఇంకా తప్పదు, ప్లేస్ లేదు ఇంక ఇక్కడ. అక్కడ అక్కడ స్పేస్ లేదు, ఆయన క్రియేట్ చేసుకున్నారు అన్నట్టు మేము క్రియేట్ చేసుకోవాలి. ఇది హాల్ అండి, చూసారు కదా. హాల్లో మనకైతే ఒక టాయిలెట్ అయితే ఉంది, బాత్రూమ్. ఎందుకంటే ఈ ఇల్లు చిన్నదైనా ఎందుకు నచ్చిద్ది అంటే చెప్పాను కదా, గాలి వెలుతురు బాగుంటుంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఓనర్ మంచి వాళ్ళు, మంచి వాళ్ళు అంటే మంచి వాళ్ళు, ఎందుకంటే మనల్ని మ్యాక్సిమం ఇబ్బంది పెట్టరు రిపేర్స్ టైంలో, ఇలా చిన్న చిన్న ఇబ్బందులే. రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. మెయిన్ హడావిడిగా రెడీ అవ్వాలన్నప్పుడు రెండు బాత్రూమ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ మా నాన్న వాళ్ళ జేజీ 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 నాయన కదా అది.
అవును,
ఇంకా కిచెన్ చూసేద్దామా? కిచెన్ ఇంకా భయపడగాకండి కిచెన్ చూడడానికి. సో ఇది చిన్న కిచెన్ అనమాట. పైన ఏం బిందెలు అయ్యి ఇతర ఏ రాగియా రాగి బిందెలు ఉన్నాయి.
ఇత్తడి బిందెలు ఉన్నాయి, రాగి బిందెలు ఉన్నాయి,
చాలా శుభ్రం చేయాలండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను మా అమ్మని అడగండి ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటా. మా అమ్మకి ఏంటంటే బాగుండదు కాబట్టి మా అమ్మకి డాక్టర్ తాలింపు వాసన పడకూడదు అన్నాడు, ఇంకా ఏ పడకూడదు అన్నాడు. నేనే శుభ్రం చేస్తూ ఉంటాను. నాకు స్కూల్కి వెళ్తా కాబట్టి మాకు ఒక్కోసారి వర్కింగ్ డే స్కూల్ అంటే పిల్లలకు లేకపోయినా మాకు స్కూల్ ఉంటుంది. ఈ ఎగ్జిస్ట్ ఫ్యాన్ పెట్టడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను ఎప్పుడు, ఇది రెండు వేల పద్దెనిమిది ఇరవైకి ముందే ఆర్డర్ చేశాను. ఎంత ఏడు వందల యాభైయో ఎంతో. ఆ పైన ఏంటి కాయలు పెట్టామా, కందికాయలా?
కందికాయలు.
ఇలా ఇలా జల్లెడా
ఆ పైన చివరి పెద్ద బిందెకి ఆ యాభై సంవత్సరాలు
ఆ పైన పెద్ద విందుకి యాభై సంవత్సరాలు అంటే. ఇది వచ్చేసి ఇంకా ఇట్లా చిన్న చిన్న ఏమన్నా ప్లేట్లు గీట్లు పెట్టుకోవడానికి అక్కడ పడేసాం. బొరుగులు కూడా ఆడే పడేసింది. ఈ రోజు వచ్చేసి అన్నం కూర, కొత్తగా మా అమ్మ ఏదో కూర చేసింది, క్యాప్సికమ్ బఠానీ కర్రీ, వన్ అన్నం కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఉంటుందండి కిచెన్ వచ్చేసి. మాకు కబోర్డ్స్ ఏం లేవు కిచెన్లో. అప్పటికే నేను వీలైనంత వరకు ఎప్పటికప్పుడు చూశారు కదా శుభ్రంగా రీసెంట్గా ఈ పార్ట్ వరకు తుడిచి డబ్బాలన్నీ కడిగి పెట్టేశాను. మసాలా ఇంక ఇక్కడ పెద్ద డబ్బాలు ఉంటాయి. మా అమ్మకున్న గుణం ఏంటంటే, నిజం చెప్తున్నాను ఫీల్ అవ్వకాక మమ్మల్ని, మా అమ్మ యాడి యాడి ఇలా కవర్లు వదిలేస్తూ ఉంటుంది. సో ఇది కిచెన్ tour అనమాట. కిచెన్ వరకు నేను అప్పటికి ఏం చేస్తానంటే ఆ పైన చూశారు కదా, అవన్నీ నేను మూటలు కట్టి పైన పెట్టా. అంటే పాత గ్లాసులు కానీ కొత్త బాక్సులు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, అలాంటివన్నీ చక్కగా సర్ది పెట్టాను. కింద సామాన్ ఎక్కువైపోయి ఆ పనులన్నీ చేసేది నేనే. అంటే కింద ఏమో ఇంకా ప్లేస్ సరిపోదు, అప్పటికీ ప్లేస్ సేవ్ చేద్దామని అమెజాన్లో ఇలాంటివి పెడతా ఉంటాను. అయినా ఇంక ఏం ఎంత అయినా కానీ మా అమ్మకి ఇన్ని డబ్బాలు ఉన్నా కానీ ఆ కవర్లలో ఈ కవర్లలో ఉంటాయి. ఏవేవో కారణాలు చెప్పిద్దులేండి. హాయ్ చెప్పు, బాయ్ చెప్పమా.
ఓకే, నీ చూపుకు మౌనం అర్ధాంగీకారం. చూసారు కదా, మమ్మీ ఒప్పుకు చూసారు కదా. ఇది హాల్ అయితే, అది వచ్చేసి కిచెన్, అది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. ఈ బట్టలు ఉతికిన బట్టలు మడతేస్తాను ఇప్పుడు. ఇప్పటిదాకా చాలా సర్ది సర్ది ఓపిక అయిపోయింది. hometour చాలా రోజులైంది కదా చేద్దాం అనేసి చేస్తున్నాను. ఈ ఫోటో వచ్చేసి నేను మా తమ్ముడు కడుపులో ఉన్నప్పుడు, ఆహా కాదులే, ఇది వచ్చేసి నాకు టూ ఇయర్స్ అప్పుడు అనుకుంటా, ఎప్పుడో దెయ్యంలాగా ఉన్నా కదా, గుర్తులేదు నాకు కూడా. ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేశాను, బట్ ఇంకా బెడ్షీట్ మార్చలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు ఇంకా దుమ్ము పోయిద్దని. దుమ్ము అంతా పోయిద్దని నమ్మకం ఉన్నాక మంచి బెడ్షీట్ వేస్తే ఇది పాత వేసేసాను, జస్ట్ ఇది అలాగా. వెనక అయితే ఈ మధ్య పెరిగాయండి వెనక ఈ చెట్లు, కిచ్ అదే కిటికీ వెనకాల చాలా చూస్తే చాలా బాగుంటుంది లొకేషన్ అనమాట. నాకు ఈ ఇల్లు ఈ మధ్య నచ్చుతుంది, ఫస్ట్లో నచ్చేది కాదు, ఈ మధ్య చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఈ కిటికీలో నాకు సంబంధించి ఏమైనా పెట్టేసుకుంటా. బెడ్రూమ్ అయితే మనదే అనమాట. ఇది బెడ్, ఈ బెడ్ వచ్చేసి నాకు రెండు వేల పదిలో ఏమో తీసుకున్నట్టు గుర్తు. ఈ పరుపు కూడా పోయిందిలే, కానీ బాగుంది, మెత్తగా అయితే ఉంది. కానీ కొంచెం ఇదేంటంటే ఇంక కొంచెం ఇదవుతుందని ఇది ప్రొటెక్టర్ కొన్నాను, మ్యాటర్స్ ప్రొటెక్టర్. బాగుంది పరుపు మాత్రం, క్వాలిటీ ఇంకా అలానే ఉంది. బట్ ఏంటంటే కొంచెం ఊడిపోతూ అట్లా ఉందన్నమాట. మెత్తగానే ఉంది, కంఫర్ట్గానే ఉంది. సో ఈ బీరో వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో కొన్నాము. ఏమంటూ ఈ బీరువా కొన్నాము, అప్పటి నుండి స్టార్ట్ అయిందండి లైఫ్. ఇంకా బొంగరం గింగరాలు తిరుగుతుందన్నమాట. నిజం చెప్తున్నా, ఈ అద్దం ఉన్న బీరువా కొనకూడదు కొనకూడదు అంటే ఏం వినలేదు, కానీ కొన్నాను. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇంకా మా నాన్నమ్మకి అనారోగ్యం, మా నాన్న పని డౌన్ అయిపోవడం, నేను జాబ్ మానేయడము, రిస్క్లన్నీ అప్పుడే స్టార్ట్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో టీవీ కొన్నాము, రెండు వేల ఇరవై రెండులో ఏసీ కొన్నాము, ఇరవై మూడులో బీరువా కొన్నాము. అప్పటి నుండి సూడి వెనక్కి తిరిగిందనమాట అది. సో ఇది ఆ బీరువా, మహత్యం గల బీరువా. ఈ బీరువా వచ్చేసి ఎప్పుడు నా చిన్నప్పటి నుండి నాకు వదిలిసినప్పుడు ఉంది, మరి ఎప్పటి బీరువానో ఏమో. ఇంకా కింద నాకు డిఎస్సి ప్రిపరేషన్ కోసం నా డిగ్రీ ఎగ్జామ్స్కి బుక్స్ అయితే ఉన్నాయి. నేను టీటీసీ అయితే చేశాను. అండ్ ఇది మీషోలో పెట్టాను, ఇది అమెజాన్లో పెట్టాను. క్లీనింగ్ క్లీనింగ్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట బెడ్రూమ్లోనే. ఈ కార్నర్లో అంటు కడిగే ఇది వచ్చేసి washing machine liquid, floor cleaner, ఇంకా అవే బ్లూ హార్పిక్, రెడ్ హార్పిక్ లాగా. ఇది వచ్చేసి బూజు దులుపుకోవడానికి అనమాట. ఇది వచ్చేసి మీషోలో పెట్టాను, అది వచ్చేసి అమెజాన్లో పెట్టాను, ఇది వచ్చేసి డీమార్ట్లో కొన్నాను. ఇక్కడ నా మేకప్ సంబంధించి, మేకప్ అంటే ఏం లేదులేండి, జస్ట్ స్కిన్ కేర్ అనమాట. స్కిన్ కేర్, హెయిర్ కేర్, ఇంకా అలాగా. ఇది ఇక్కడ నా బ్యాంగిల్స్ నాకు సంబంధించి ఉంటాయి. ఈ టేబుల్ కూడా టీపాయ్ అనమాట. టీపాయ్ని మా నాన్న ఇలా టేబుల్ లాగా చేయించాడు. ఇది బెడ్రూమ్ అండి. సో ఫస్ట్లో మేము ఇంట్లో చేరిన కొత్తలో ఇటు పక్క ఒకే ఒక బీరువా ఉండేది. ఆ గ్రీన్ కలర్ బీరువా పైన ఉండేది, ఈ బెడ్ ఇటు ఉండేది. ఇటు ఒక చిన్న మంచం వేసుకొని ఫ్రీగా ఉండేది కొంచెం. అప్పుడు మేము చిన్న పిల్లలు కూడా ఇరుకు అనిపించేది కాదు. ఇంకా ఎప్పుడైతే మేము వాషింగ్ మిషన్ కొన్నామో ఫస్ట్ వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టాము. ఇక్కడ పెట్టాక ఇంకా మంచం ఇటు పెట్టలేం కూడా ఇటు పెట్టేసాం, ఇరుకు అయిపోయింది. సో ఇంకా బెడ్రూమ్లో కూడా ఇక్కడ ఒక మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంది.
ఇదండి రిపేర్ చేశారని చెప్పాను కదా. సో ఇట్లా ఇక్కడ కూడా వీటికి ఇలా ఘాట్లు పెట్టేసి అది పెట్టేశారనమాట. సో ఇది ఒక వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఉంది మనకి, రెండు టాయిలెట్స్ అయితే ఉన్నాయి. మెయిన్ బెనిఫిట్ అయితే అది. చూసారు కదా, బెడ్రూమ్ పైన అట్టపెట్టెలు ఉన్నాయి, అన్ని పడేయచ్చు కదా అంటారు. పడేయడానికి చెప్పాను కదా, వంటగదిలో ఎలా అయితే సామాన్లు మూటగట్టి పైన పెట్టాము, ఎట్టపెట్టెలు కూడా మనకు పనికొచ్చే వస్తువులన్నీ పెట్టి పైన పెట్టేసాము. ఇల్లు మారాలన్నప్పుడు దవక్కన ఏసీకి టీవీకి బాక్సులు ఉండాలి కదా, సో అందుకనమాట. అవేవి ఖాళీ బాక్సులు అయితే కాదు, వాటిలో ఏదో ఒక వస్తువు అయితే ఉంది అది. ఇంకా దీని వెనకాల కబోర్డ్స్ అయితే ఇచ్చారు కదా, దీని కింద కబోర్డ్స్లో కూడా మనకు కావాల్సిన అవసరమైన సామాన్లు అయితే పెట్టేశాము. ఇంక ఇందులో బట్టలు ఉంటాయి, ఈ కబోర్డ్స్లో బట్టలు అవి ఇవి ఉంటా ఉంటాయి. ఇంక ఈ బీరువాలు కూడా బట్టలకు కూడా యూస్ చేసుకుంటాం అనమాట. సో ఇది అండి మా బెడ్రూమ్ వీడియో. చూసారు కదా, మీకు అర్థమైంటుంది ఎంత చిన్న ఇల్లు అంటే అంత చిన్న ఇల్లు. కనీసం ఇద్దరు మనుషుల కన్నా సరిపోదు, ఇద్దరు మనుషులకు సరిపోయిద్దిలే. సో ఇది వీడియో. ఇల్లు శుభ్రంగానే ఉంచుకుంటాం మేము మ్యాక్సిమము. కాకపోతే మా అమ్మ కొంచెం చేయలేదు, నేను స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటాను. ఉన్నప్పుడు నేను ఎప్పటికప్పుడు నాకు ఆదివారం క్లీన్ చేసుకునే పని ఆదివారం వస్తే. చూసారు కదా, ఇది మా రెంట్ హౌస్ టూర్ అండి. మెయిన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ హౌస్ ఇప్పుడు నచ్చింది నాకు. ఎందుకంటే హౌస్ చిన్నదే అయినా సాయంత్రం పూట మిద్ది మీదకి వెళ్ళి చెట్లు పక్షులు నేచర్ని ఎంజాయ్ చేయాలంటే ఈ ఇల్లేనండి. నాకు తెలిసి ఇంకా ఈ ఊర్లో ఇంత మంచిగా కొంచెం ఫ్రీడమ్గా అంత అంటే మా హౌస్ ఓనర్ ముందు మంచిగా ఉంటేనే మనం ఇంట్లో పదకొండు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో ఇంట్లో చేరాము, ఇప్పటికీ ఇంట్లో ఉంటున్నాము. హౌస్ ఓనర్ మంచితనము, ఇంకా ఇంటి పక్కన వాళ్ళు కూడా మనల్ని అందరూ మంచి వాళ్ళు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు లేరు. పైగా చెప్పాను కదా, మిద్ది మీదకి వెళ్ళామంటే ఇంకా ఆ చెట్లు, చెట్ల మీద రామచిలకలు, లేకపోతే పావురాలు, కాకులు, చిన్న చిన్న పక్షులు, గద్దలు, గద్దల గద్దలు ఏంటి ఉంటాయి అబ్బా, చాలా చాలా పక్షులు అయితే ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాము. నాకు ఎప్పుడైనా మైండ్ బాగలేదు అంటే మిద్ది మీదకి వెళ్ళి రిలాక్స్ అవుతానండి. ఈవినింగ్ టైం అయినా మిద్ది మీద చెట్ల చాటున చందమామను చూస్తూ వాకింగ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇల్లు చిన్నదైనా కానీ రీజన్స్ అయితే ఇవ్వండి. I like this home అనమాట. దీని రెంట్ అయితే నాలుగు వేలు ఈ సంవత్సరానికి అయితే అనమాట. మేము చేరిన రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఎనిమిది వందలు చేరిన కొత్తలో దీని రెంట్, అంతే కదమ్మా. మేము రెండు వేల పద్నాలుగులో చేరినప్పుడు రెండు వేల ఎనిమిది వందలు, ఇప్పటికి ఇది నాలుగు వేలు రెంట్. కరెంట్ బిల్లు ఒక రెండు వేల దాకా వస్తుంది, అంటే సీజన్ ని బట్టి సమ్మర్ సీజన్ అయితే అలా వస్తుంది, మామూలు అప్పుడు వెయ్యి రూపాయలలోకి వచ్చేస్తుంది. గాలి వెలుతురు చూసారు కదా, ఇటొక విండో ఇటొక విండో ఉంటది. హాల్లో విండోకి ఆపోజిట్ గా బెడ్రూమ్ లో విండో ఉంటది. సో గాలి మనం ఆ రెండు విండోస్ ఓపెన్ చేస్తే విపరీతంగా గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది. వెలుతురుకి ముందు ఇంట్లో ఎప్పుడైనా వెలుగు ఉండాలి, గాలి వచ్చే ద్వారం ఉండాలి. కిటికీ కూడా వంటగదిలో వంట చేసినా కానీ కిటికీ బాగుంటది. ముందుగా చెప్తాను కదా, ఎయిర్ కానీ అటు ఇటు వెళ్తూ ఉండాలి, వెలుతురు ఉండు వెలుతురు ఉండాలి. సో గాలి వెలుతురు బాగుంది. వాటర్ ముందు చెప్పాను కదా, మా ఊర్లలో ఎప్పుడు బోర్లు ఎండిపోయి ఉంటాయి, వాటర్ కరువు ఏరియా అనమాట ఇది. ఫ్లోరిన్ ఎక్కువ మా ఊర్లో. నా పళ్ళ గురించి అంటారు కదా, చూపించాను కదా మా ఇంట్లో నీళ్లు కాబెట్టే గిన్నె కానీ ఆ గోడ కానీ ఎలా ఉన్నాయో, అందుకండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు అనిపించేది ఏదైనా వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, సగం సగం చూసి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye bye.